హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వెల్వెట్ ఫ్రాక్ కుడుతున్నానని. అది కుట్టిన తర్వాత ఎలా టర్న్అవుట్ అయిందో చూడండి. కుట్టిన నేను అంటే నెక్ దగ్గర డిజైన్ మార్చానని చెప్పాను కదండి. అదైతే నేను బర్డ్స్ కుట్టానండి. కొంచెం దగ్గరగా పెట్టి చూపిస్తాను మీకు ఎలా స్టిచ్ చేశాను అంటే. బర్డ్స్ లోపల కొంచెం పార్ట్ వచ్చి గోల్డ్ కలర్ బీడ్స్ యూస్ చేశాను. తర్వాత చుట్టూ అంతా సిల్వర్ బీడ్స్, కళ్ళకొచ్చి బ్లాక్ బీడ్స్ యూస్ చేశాను. హ్యాండ్ వచ్చి పఫ్ స్లీవ్ ఇచ్చాను, ఎలాస్టిక్ యూస్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చి ఇన్విజిబుల్ జిప్ ఇచ్చాను. అంటే జిప్ ఎడ్జెస్ ఉంటాయి కదండి, అవి కూడా కనబడకుండా లోపల కుట్టాను. బ్యాక్ సైడ్ వచ్చి డోరీస్ ఇస్తాం కదా, అది కొంచెం డిఫరెంట్గా కుట్టానండి, అంటే మామూలుగా కాకుండా బాగుంటుందని. ఇదైతే లెవెన్ ఇయర్స్ పాపకి బర్త్డే అవుట్ఫిట్ కింద అయితే కుట్టానండి. వీడియోలో కొన్న బయట అయితే చాలా క్లాసీ లుక్ ఉందండి. ఇదైతే నాకు కూడా స్టిచ్ చేసుకుని నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, అప్పుడు డిజైన్ మారుస్తాను. ఇదైతే త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ పట్టిందండి. హాఫ్ సర్కిల్ అయితే కుట్టాను. ఎలా ఉందో పాపకు వేసిన తర్వాత ఎలా ఉందో నేను లాస్ట్లో ఫొటోస్ అయితే యాడ్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.